మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR CREATIONS family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ధనురాశి ఫ్యామిలీ అందరూ కూడా ప్రత్యేకించి welcome. ధనురాశి వారికి సంబంధించి ఈ 2025 మార్చి 29న ఏర్పడుతున్న షష్టగ్రహ కూటమి ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అనేది, ముఖ్యంగా మనకి 2019 డిసెంబర్ 25న కూడా ఒక షష్టగ్రహ కూటమి జరిగింది. అది ధనుర్రాశిలో జరిగింది. సో ప్రతి వీడియోని ధనుర్రాశితో మొదలు పెట్టడంతో సో అందరూ కూడా సో చాలా వరకు ధనుర్రాశిలో జరిగిన షష్టగ్రహ కూటమి దాని యొక్క ఎఫెక్ట్ తర్వాత 6 నెలలు చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది అని మనం చెప్పుకున్నాం ముందుగానే డిసెంబర్ 25న షష్టగ్రహ కూటమి జరిగేటప్పుడే. ఆ టైంలో అంత అవగాహన, అంత నాలెడ్జ్ జనాలకి జనరల్గా ఆస్ట్రాలజీ మీద లేదు. బట్ అలాంటి టైంలోనే నేను ఛానల్ స్టార్ట్ చేసుకొని నెమ్మదిగా అసలు గోచారం ఏంటి, గ్రహాలు ఏంటి, అవి ఏ స్థానాల్లో గోచారం ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు వస్తాయి అనేది ఒక చార్ట్ ద్వారా నేను అనాలిసిస్ చేసి వివరించడం ద్వారా ఫలితాలు అందరికీ దీని మీద చక్కగా గౌరవం కావచ్చు, నాలెడ్జ్ కావచ్చు, అవగాహన కావచ్చు పెరగటం. సో అక్కడి నుంచి ధనుర్రాశిలో అరే షష్టగ్రహ కూటమి జరిగింది, రాశిలో వీళ్ళకి షష్టగ్రహ కూటమి జరిగింది సో అని చెప్పి ఆ కన్సర్న్తో ఎక్కువ ఆ ధనురాశి మీద ఎక్కువ వీడియోస్ చేయడం తర్వాత స్టార్ట్ చేశాను. అలాగే ఆ ఫ్యామిలీ అందరూ కూడా నాకు చాలా దగ్గర అవ్వడం జరిగింది. సో ఇప్పుడు 2025 డిసెంబర్ 2025 మార్చి 29న మరి ఏర్పడిపోతున్న ఈ షష్టగ్రహ కూటమి అది అమ్మా సేమ్ దాని ఇంపాక్ట్ దీని ఇంపాక్ట్ ఒకటేనంటే రెండు ఒకటి కాదు. అది మేజర్ ట్రాన్సిట్ ప్లానెట్స్తో జరిగిన ఎఫెక్ట్ అది ఆ యొక్క షష్టగ్రహ కూటమి. దీనికి అంత ఎఫెక్ట్ కాదు, కానీ ఒక 4 నెలలు దీనికి సంబంధించిన ఎఫెక్ట్ కొంచెం గట్టిగా ఉండే ఆస్కారాలు ఉన్నాయి. సో అయితే ధనురాశి వారికి మరి ఈ షష్టగ్రహ కూటమి యొక్క ఎఫెక్ట్ ఏ విధంగా ఉండబోతుందని చూస్తే ఇది మీనరాశిలో ఏర్పడుతుంది. ఎలా ఏర్పడుతుందో ఒకసారి మనం చూస్తే కనుక ఆల్రెడీ ఈ యొక్క రాశికి సంబంధించి చతుర్థంలో ఈ యొక్క 6 ప్లానెటరీ కంజంక్షన్ అనేది ఏర్పడుతుంది. అంటే ఆల్రెడీ రాహు భగవానుడు మీ చతుర్థంలో ఉన్నాడు. తర్వాత శుక్రుడు వస్తాడు, తర్వాత బుధుడు, తర్వాత రవి, తర్వాత చంద్రుడు, తర్వాత శని. ఈ విధంగా నెమ్మది నెమ్మదిగా క్రమక్రమంగా ఒక్కొక్క ప్లానెట్ ఒక్కొక్క ప్లానెట్ అనేవి మీ 4th హౌస్లోకి ఎంటర్ అవుతూ ఉంటాయి.
సో ఈ క్రమంలో ఇక్కడి నుంచి దీని ఎఫెక్ట్ మార్చ్, ఏప్రిల్, మే వరకు కూడా నెమ్మదిగా ఈ ఫోర్త్ హౌస్ రిలేటెడ్గా దీని ఎఫెక్ట్ అనేది మనం చూడడం గమనించవచ్చు. అంటే ఇది యాక్చువల్గా మీ డొమెస్టికల్ ఎన్విరాన్మెంట్, గృహ పరిస్థితుల మీద దీని యొక్క ఎఫెక్ట్ అనేది మనకి పూర్తిగా కనిపించే ఆస్కారాలు ధనురాశి వారికి కనిపిస్తున్నాయి. ఫిక్స్డ్ అసెట్స్, ప్రాపర్టీస్, డొమెస్టికల్ గృహ పరిస్థితులకి సంబంధించి ముఖ్యంగా మీ యొక్క మానసిక ప్రశాంతత, మీ కంఫర్ట్కి సంబంధించిన విషయాల మీద దీని యొక్క ఎఫెక్ట్ అనేది కనిపిస్తుంది. అయితే ఈ షష్టగ్రహ కూటమిలో జనరల్గా మనకి న్యాచురల్ ట్రాన్సిట్లో అదే ఫోర్త్ హౌస్లో యోగించే గ్రహాలు ఉంటాయి, యోగించని గ్రహాలు ఉంటాయి. సో ఒక్కొక్క గ్రహం 6 ప్లానెట్స్ మనకి 6 గ్రహాలు చతుర్థ స్థానంలో ఎలైన్ అవుతున్నప్పుడు సో ఏ గ్రహం యోగిస్తుంది, ఏ గ్రహం యోగించదో మనకు కరెక్ట్గా తెలియాలి. మనకి చక్కగా మెజర్ చేసుకుని ముందుకు వెళ్ళాలంటే మనం మంత్లీలో చెప్పుకుంటాం, వీక్లీ రాశి ఫలాలో చెప్పుకుంటాం. మంత్లీలో కూడా సో అంటే ఒక్కొక్క ప్లానెట్ ఇక్కడ ఎంటర్ అవుతున్నప్పుడు ఇక్కడ ఈ మంత్ శుక్రుడు మీన రాశిలోకి ఎంటర్ అవుతాడు, లేకపోతే ఆ వీక్ ఎంటర్ అవుతాడు. సో ఇలా మంత్లీ వీక్లీ మనం చెప్పుకుంటూ వెళ్తూ ఉంటాం కాబట్టి అవి కూడా ఫాలో అవుతూ ఉంటే ఏ ప్లానెట్ అసలు ఎప్పుడు ఎంటర్ అవుతుంది ఫోర్త్ హౌస్లోకి, అది మనకి పాజిటివా నెగిటివా. ఇక్కడ మనకి చూస్తే కనుక రాహుతో పాటుగా నెక్స్ట్ తర్వాత ఎంటర్ అయ్యే శుక్రుడు అనుకూలిస్తాడు చతుర్థంలో, బుధుడు అనుకూలిస్తాడు, తర్వాత రవి అనుకూలత తక్కువ, చంద్రుడు అనుకూలత తక్కువ, అలాగే శని అనుకూలత కూడా తక్కువ ఉంటుంది. సో ఒక 6 ప్లానెటరీ కంజంక్షన్ అనేది మనకి ఇక్కడ కొంచెం ఇక్కడ రవికి శనికి పడదు, రాహుకి రవికి పడదు, అలాగే శుక్రుడికి రవికి పడదు. ఇలా కొన్ని కొన్ని కాంబినేషన్స్ రీత్యా 6 గ్రహాలు చతుర్థ స్థానంలోకి రావడం వల్ల ముఖ్యంగా మన ఇన్నర్ పీస్ అనేది ఫ్లక్చుయేషన్, మన మానసిక ప్రశాంతత అనేది కొంచెం ఫ్లక్చుయేట్ అయ్యే ఆస్కారాలు ఉంటాయి. సో ఇది ఫోర్త్గా మన డొమెస్టికల్ హౌస్కి సంబంధించి, డొమెస్టికల్ ఎన్విరాన్మెంట్కి సంబంధించిన విషయాల మీద. అలాగే ఈ యొక్క 6 ప్లానెటరీ కంజంక్షన్ 6 గ్రహాలు ఇక్కడ ఫోర్త్ హౌస్లో ఉండటం వల్ల మీ యొక్క ఎజెండా యాక్చువల్గా ఈ యొక్క మార్చ్, ఏప్రిల్, మే ఇక్కడ నుంచి ఒక 4 నెలల్లో ఒక డిజైర్డ్ బైక్ తీసుకుందామని కానీ, ఒక డిజైర్డ్ వెహికల్ తీసుకుందామని కానీ, ఒక డిజైర్డ్ ప్రాపర్టీ తీసుకుందామని కానీ దాని గురించి ఎక్కువగా శ్రమపడే ఆస్కారాలు ఇక్కడ వీరికి కనిపిస్తున్నాయి ధనురాశి వాళ్ళకి. ధనురాశికి ఆల్రెడీ 6 గ్రహాలు చతుర్థంలో ఉండగా గురుడు మళ్ళీ ఆ రాశ్యాధిపతి గురుడు వీళ్ళకి షష్టమ స్థానంలో గోచారంలో ఉంటున్నాడు. అంటే షష్టమ స్థానం అప్పు, డెఫినెట్గా లోన్ పెట్టి, డెఫినెట్గా అప్పు చేసి, డెఫినెట్గా ఇక్కడ మీకు పెట్టే ఇక్కడ మీరు స్థిరాస్తులు అనేది పర్చేస్ కానీ తీసుకునే ఆస్కారాలు కానీ ఉన్నాయి. సో దీనిలో లాట్ ఆఫ్ కన్ఫ్యూజన్ అనేది ఏర్పడే ఆస్కారాలు ఉంటాయి. 6 గ్రహాలు మరి చతుర్థ స్థానంలో ఉండటం వల్ల పడే గ్రహాలు, పడని గ్రహాలు.
సో కాబట్టి ఈ కన్ఫ్యూజన్ని కానీ, ఏ గ్రహం మనకు పాజిటివ్ అనేది కానీ, ఏ గ్రహం వచ్చినప్పుడు మనకు కొంచెం నెగిటివ్గా ఉంటుందని కానీ తెలుసుకోవాలంటే డెఫినెట్గా వీక్లీ మంత్లీ ఫాలో అవుతూ ఉంటే మనకి దానికి సంబంధించిన కంప్లీట్ అనాలిసిస్ బాగా తెలుస్తుంది. ఏదైనా నవగ్రహాల్లో 6 గ్రహాలు అంటే సింహభాగం 60% చతుర్థం మీదే ఇంపాక్ట్ ఉంది. You are definitely ధనురాశి వాళ్ళు less concentration on your professional matters and more concentration on your domestical matters అనేది మాత్రం నెక్స్ట్ వచ్చే 4 మంత్స్లో మనకు అర్థమవుతుంది. అది ఫిక్స్డ్ ప్రాపర్టీస్ గురించా, కుటుంబంలో ఏదైనా కుటుంబ సభ్యుల గురించా, ఏదైనా వాహనం కొనుగోలు గురించా, ఫిక్స్డ్ అసెట్ గురించా, డొమెస్టికల్ ఎన్విరాన్మెంట్లో దేని గురించి అనేది ముఖ్యంగా మనం చూస్తే 6 ప్లానెట్స్ 4th హౌస్లో రావటం డెఫినెట్గా your less concentration on your profession, less concentration on your job and more concentrate about this domestical issue. ఇంటికి సంబంధించి, ప్రాపర్టీకి సంబంధించి, లేకపోతే ఏదైనా సరే ఏదో వెహికల్కి సంబంధించి. సో ఇన్ని గ్రహాలు మరి 4th హౌస్లో రావటం వల్ల డెఫినెట్గా అక్కడ మీరు ఫిక్స్డ్ అసెట్స్ గురించి తీసుకునే నిర్ణయాల్లో ఏది మంచిది ఏది చెడ్డది అనేది మనకు తెలియాలి ఫస్ట్. అది మనకి ఈ ట్రాన్సిట్ జరుగుతున్నప్పుడు ఏది ఫేవరబుల్ ప్లానెట్ ఏది అన్ఫేవరబుల్ ప్లానెట్ అనేది మంత్లీ వీక్లీ అనేది ఫాలో అవుతున్నప్పుడు మనకి ఇంకా బాగా ఎలాబొరేటెడ్గా తెలుస్తుంది. సో అలాగే పర్టికులర్గా మన చార్ట్ బట్టి, మన లగ్న చార్ట్ బట్టి మహార్దశ అంతర్దశ నడుస్తుంది, దాని స్ట్రెంగ్త్ని బట్టి ఇక్కడ ట్రాన్సిట్ మ్యాచ్ చేసుకుని మనకి ఎలా ఉండొచ్చు అనేది కూడా తెలుసుకోవాలనుకుంటే మెయిల్ ఐడి ఇచ్చాం ఆల్రెడీ. సో ఆ మెయిల్ ఐడి కనెక్ట్ అయితే సమయాభావం చూసుకొని, సో మీకు కూడా అందరూ పర్సనల్గా కూడా చెప్తే బాగుంటుంది సార్ అని అడుగుతున్నారు కాబట్టి చెప్పడానికి ట్రై చేస్తాం. అక్కడ పర్సనల్ కన్సల్టెన్సీ కూడా సమయాభావం తీసుకొని చెప్పడానికి ట్రై చేద్దాం. సో ఇది మేజర్గా ఏంటంటే ఈ వచ్చే మార్చ్ ఏప్రిల్ మే అనేది 4th house మీద ఎక్కువ ఇంపాక్ట్ అనేది పడుతూ ఉంది. సో ఇప్పుడు నేను చెప్పిన విషయాల మీద దాని ప్రభావం ఉంటుంది. ఇంకా మరి డెప్త్లో ఒక్కొక్క గ్రహం వచ్చేటప్పుడు అది మనకి పాజిటివ్ నెగిటివ్ అనేది తెలుసుకుంటూ ముందుకు వెళ్ళాలంటే మంత్లీ వీక్లీ కూడా ఫాలో అవుతూ వెళ్తే ఇంకా బాగా తెలుస్తుంది. So thanks for watching TR Creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.